గానపురం మెదకు రామాయణపేట జంపేట్ అదేవిధంగా పాపన్నపేట మండలాల్లో చాలా ఎఫెక్ట్ అయింది రైతుల కూడా పంట పొలాలలో మరి ఇసుక మేట్లు పెట్టి ఇప్పటికే పంట చాలా నష్టపోయింది అదేవిధంగా చాలా పంట కాలువలు కావచ్చు అదేవిధంగా కెనాల్స్ రోడ్లు అదేవిధంగా చెరువులు కుంటలు కూడా తెగి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి మరి అట్లాంటి సందర్భాలలో ఏదైతే శివాయిపల్లి వెళ్ళే దారిలో మెదక్టూర్ శివాయిపల్లి మక్త వెళ్ళే దారిలో ఏదైతే ఉందో అది కట్ట తెగిపోయి ఇప్పటివరకు కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితి లేవు అక్కడ ఏడు గ్రామాలకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది వాళ్ళు రావాలంటే మెదక్ రావాలంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్ళి తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అందుకే కలెక్టర్ గారిని కలవడం జరిగింది అదేవిధంగా రాయన్పల్లి కెనాల్స్ కూడా హై లెవెల్ లో లెవెల్ కెనాల్స్ కూడా కొట్టుకపోవడం వల్ల అక్కడ డిస్ట్రిబ్యూషన్ కెనాల్ కు నీళ్లు వెళ్ళే పరిస్థితి లేదు రెండు వేల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు వాటి మీద కూడా కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళారు జరిగింది తాత్కాలిక చేయమని చెప్పి రిక్వెస్ట్ జరిగింది ఇప్పటివరకు ప్రభుత్వం ఇన్ని రోజులైంది వర్షం పడిగాని ఇప్పటి వరకు చర్యలు తీసుకోవట్లేదు కనీసం మరమ్మతులు చేయట్లేదు ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు మరి అదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఒకవేళ శివాయపల్లి రోడ్డు కావచ్చు మిగతా రోడ్లు కావచ్చు ఎక్కడైతే తాత్కాలిక మర్మతులను చేయని పరిస్థితి ఉంటే ప్రజలకు రవాణా సౌకర్యం కలిగించలేని పరిస్థితిలో ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పరంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది రెండు మూడు రోజుల్లో మిగతా పనులను కూడా ప్రారంభిస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు రెండు మూడు రోజులు వెయిట్ చేస్తాం రెండు మూడు రోజుల తర్వాత కూడా ఈ పని కనుక ప్రారంభం కాకపోతే అందరం కూడా పెద్ద ఎత్తున మరి ఆ చెరువుల దగ్గర కుంటల దగ్గర అదేవిధంగా రోడ్ల దగ్గర నిలబడి ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేయడం జరిగింది రైతులకు కూడా చాలా చోట్ల ఇసుక మేట్లు పెట్టి పంట నష్టపో జరిగింది నష్టపరిహారంగా కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వమని గవర్నమెంట్ కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది చాలా చోట్ల వాళ్ళు ఏవైతే ఎంతమందికి నష్టపోయిందో సిక్స్ ఎకరాల పంట నష్టపోయిందని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ అందులో కూడా ఐదు వేల ఎకరాలు పేడ ఉంది కాబట్టి ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను రెండోది ఇప్పుడు రాయనపల్లి కెనాల్ ఏదైతే దోణే కొట్టుకపోయిందో దాన్ని మరమ్మతులు చేయాలంటే ఇప్పటిది సాధ్యం కాదు కానీ ఆ రెండు వేల ఎకరాల పంటను రేపు పంటకు నీళ్ళు ఇవ్వాలంటే మాత్రం ఒక నాలుగు టెన్హెచ్పి మోటార్లను పెట్టి ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్ వేసి డిస్ట్రిబ్యూషన్ కెనాల్ కనుక పైపుల ఆ పంపుల ద్వారా నీళ్ళెక్కిచ్చినట్టయితే రెండు వేల ఎకరాలకు పంట నీళ్ళకు ఇచ్చి ప్రజలను కాపాడుకోగలుగుతాం రైతులను కాపాడుకోగలుగుతాం కాబట్టి తాత్కాలిక మరమ్మతుల రూపంలో వెంటనే నాలుగు టెన్హెచ్ మోటార్లను ఒక ట్రాన్స్ఫార్మర్ను అరేంజ్ చేసి ఆ కాల్వ ద్వారా ఆ డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు నీళ్ళు లెక్కేయాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది అది కూడా వెంటనే చేయాలి చేయకపోతే రెండు వేల ఎకరాలకు పంట నీళ్ళు పరిస్థితి సెకండ్ క్రాప్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాటిని వెంటనే చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ జరిగింది ఎకర్స్ ఆరు వేల ఎకరాలకు నష్టం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఆరు వేల ఎకరాలకు మన నష్టపరిహారం ఏంది వాళ్ళకి ఎంత వరకు ఇసుక మెట్లు పెట్టినాయి ఎంత వరకు ఇసుక మెట్లు తీయగలిగినాం ఎంత వరకు పంట నష్టం జరిగింది